అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సున్నీ షియా ఈ వివాదం ఏదైతే ఉందో ఇది చరిత్ర తెలుసుకోవటం ద్వారా వచ్చేటువంటిది. ఎందుకంటే ఖుర్ఆన్ గ్రంథానికి ఈ సున్నీ షియా అన్న పదాలకి చాలా వ్యత్యాసం ఉంది. ఖుర్ఆన్ ఇస్లాం అన్న సిద్ధాంతము ఈ సూత్రాన్ని మనకు తెలియచేసింది. ఇన్నద్దీన ఇందల్లాహిల్ ఇస్లాం, అల్లాహ్ వద్ద ఆమోదయోగ్యమైన ధర్మం అది ఇస్లాం మాత్రమే. మరి ఈ ఇస్లాంని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ సమాజానికి ఇచ్చినప్పుడు స్వీకరించినటువంటిది సహాబాలు, ప్రవక్త గారి సహచరులు, ఆయన అనుచరులు, వీళ్ళందరూ మనకు ఆదర్శము. వీళ్ళను ఉద్దేశించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఫైన్ ఆమనూ బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే రుజుమార్గం మీద ఉంటారు అని తెలియచేశాడు. దాని కారణంగా సహాబాలను మా ఆదర్శంగాను, మా పెద్ద మనుషులుగాను, మా పీర్లుగాను, మా వలీలుగాను మేము అంగీకరించాము. అయితే చరిత్రలో జరిగిన కొన్ని పొరపాట్లు ఈ వివాదానికి తెరలేపాయి. అబూబకర్ రజిల్లాహు తాలాను గారు మొట్టమొదటి ఇస్లాం యొక్క ఖలీఫా, ఆ తర్వాత ఉమర్ రజిల్లాహు తాలాను వారు, ఆ తర్వాత ఉస్మాన్ రజిల్లాహు తాలాను వారు, ఆ తర్వాత అలీ రజిల్లాహు తాలాను వారు. అయితే అబూబకర్ మరియు ఉమర్ రజిల్లాహు తాలాను గారు ఉన్నంత వరకు ఎలాంటి వ్యతిరేకతలు కనిపించలేదు. కానీ ఉస్మాన్ రజిల్లాహు తాలాను గారి కాలం నుండే ఆయన ఖలీఫా అయిన వెంటనే వ్యతిరేకత అనేది అక్కడక్కడ కనిపించింది. అలీ రజిల్లాహు తలాన్హు వారి కాలం వచ్చేటప్పటికి ఈ ఖిలాఫత్ అలీ రజిల్లాహు తలాన్హు గారికి లభించాలి అని కొంతమంది అభిమానులు, కాదు అమీరే ముఆవియా రజిల్లాహు తలాన్హు వారు ఆయనకి లభించాలి అని ఇంకొంతమంది అభిమానులు. ఈ విధంగా రెండు వర్గాలుగా మనకు కనిపించారు. నిజానికి వాళ్ళు వర్గాల అంటే కాదు, ఇద్దరి అభిమానులు. ఆ అభిమానం కాస్త తర్వాతి తరాలలో నెత్తికెక్కింది. ఆ నెత్తికెక్కటంతోనే ఇది సున్నీ షియా అన్న రూపం దాల్చింది. ఉంటే అటు ఉండండి, లేకపోతే ఇటు ఉండండి, ఇంతే ఇస్లాం అన్నట్టుగా ప్రవర్తన కూడా కనిపించింది. ఇదంతా ఇస్లాంకి వ్యతిరేకము. ఇస్లాం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించినటువంటిది, సహాబాలు ఆచరించి చూపించినటువంటిది, అదే మనం పాటించాల్సినటువంటిది. ఈ మధ్యలో ఎన్నో జమాతులున్నాయి, ఎన్నో ఫిర్కాలున్నాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రళయానికి ముందు నా ఉమ్మతు 73 వర్గాలుగా చీలిపోతుంది, ఒకే ఒక్క వర్గం స్వర్గానికి చేరుకుంటుంది అని అన్నారు. అది ఏ వర్గం ప్రవక్త గారు అని సహచరులను అడిగినప్పుడు మా అన అలైహి వస్హాబి అని ప్రవక్త గారు అన్నారు. నేను దేనిపై అయితే ఉన్నానో, నా సహచరులు దేనిపై అయితే ఉన్నారో అదే ఆ వర్గము అని తెలియచేశారు. ఇన్షాల్లా ఒక ముస్లింగా మనమంతా కూడా ఆ వర్గంలో చేరేందుకు 100% ప్రయత్నించాలి. దానికి కారణం చదవటము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, తలబుల్ ఇల్మి ఫరీదతున్ అలా కుల్లి ముస్లిం. చదువు నేర్చుకోవటం, నేర్పించటం ప్రతి ముస్లింపై తప్పనిసరి అని తెలియచేశారు. మనం తెలుసుకోకుండా నోరు తెరిచామంటే తప్పుడు పనులు చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి చదువుకోవాలి, చదివింది చెప్పుకోవాలి, నేర్చుకోవాలి, నేర్పించుకోవాలి.